అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు ఒక స్త్రీ పగబట్టి శుభవార్తల మీద ఈర్ష్యతో మీకు నష్టం చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ మీరు మీ యొక్క తెలివితేటల వల్ల, అదృష్టం వల్ల తప్పించుకోవడం జరుగుతుంది. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకుంటారు. ఎవరో తెలియని వారి సలహాల వల్ల పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు కూడా పొందుతారు. ఇక ఈరోజు ప్రారంభంలో కాస్త ఇబ్బందులు అనేవి వస్తాయి, కానీ తొలగిపోతాయి. పాజిటివ్గా ఆలోచించండి, కార్యక్రమాల్లో పాల్గొనండి, సమయం మంచిగా గడపండి. ప్రేమ వ్యవహారాల్లో ఒకరిపై ఒకరు విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం చాలా ముఖ్యం. కొత్త అవకాశం లభిస్తుంది, దాని మీద దృష్టి పెట్టండి. వైవాహిక జీవితం మెరుగవుతుంది. మీ పనులతో మిమ్మల్ని బిజీగా ఉంచడం, అభ్యంతరాల కార్యకలాపాలపై శ్రద్ధ వహించకుండా ఉంటుంది. రోజు ప్రారంభంలో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. మీ వ్యక్తిత్వం మరియు మీ యొక్క జీవించడం గురించి తెలుసుకోవడం ఇతరులలో ప్రశంసలకు కారణమవుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి మరియు కోపాన్ని నియంత్రించుకోండి. ప్రేమ జీవితం ఈ రోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనుంది. మీకు మద్దతు లభిస్తుంది. కుటుంబంతో మతపరమైన ప్రదేశానికి వెళ్ళడానికి ఒక కార్యక్రమం చేయబడుతుంది. అర్హత కలిగిన వైద్యులతో మీ చికిత్స పొందండి. భాగస్వామి మరియు మీ మధ్య ఉన్నటువంటి కొన్ని విభేదాలు ఈ రోజు తొలగించబడతాయి. మంచిగా సంబంధం అనేది మెరుగవుతుంది. సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పెద్దలను గౌరవించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. సహనం మరియు శాంతిని కొనసాగించటం చాలా అవసరం మీకు. ఈ సమయంలో డబ్బు విషయంలో మీకు ఎవరితోనైనా గొడవలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త, ఇది సరైనది కాదు. ఆ ఎవరినైనా సరే మీరు ఎక్కువగా డబ్బు విషయంలో విశ్వసించటం మీకు మంచిది కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆదాయంపై చాలా అంచనాలు అనేవి మీకు ఉంటాయి. ఒత్తిడి అనేది కాస్త ఉంటుంది. వ్యాపారంలో ఉద్రిక్తత అనేది పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. అవివాహితులకు వివాహం కొరకు సంబంధాలు రావడం జరుగుతుంది. మరియు బంధుత్వాలు మెరుగవుతాయి. మరి ప్రేమ విషయం పెళ్లి వరకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా దక్కుతాయి. మరి పెద్దల సహకారం కూడా అందే విధంగానే కనిపిస్తుంది. లక్కీ సంఖ్య నాలుగు, లక్కీ కలర్ తుప్పు. పరిహారంలో రామాలయాన్ని దర్శించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. మరియు మీరు శ్రీరామనామ జపం చేస్తూ ఉండండి. మీకున్నటువంటి దోషాలు ఈ మూడు రోజుల్లో పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.